హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వాతావరణం బాగా చలిచలిగా ఉంది. అందులో వర్షం సన్న తుప్పరు పడతా ఉంది. రాత్రి నుంచి జల్లు పడతా ఉంది మాకు. అందుకని చెప్పేసి వేడి వేడిగా ఏమైనా తినాలనిపించింది ఇవాళ. అందుకే పొద్దున్నే సెంటర్కి వెళ్ళి ఒక కేజీ చికెన్ తీసుకొని వచ్చాను ఇంట్లోకి బిర్యానీ తిందామని. అందులో మంచిగా రెండు రెక్కలు కుట్టాడు, మూడు లెగ్ పీసులు వేసాడు అనమాట. బాగుంది. అయితే నేను తీసుకురాగానే కొద్దిగా కల్లుప్పు ఉండిద్ది కదా, కల్లుప్పు ఒక గుప్పెడు, పసుపు రెండు స్పూన్లు వేసి శుభ్రంగా నీళ్ళలో కడిగి ఇంట్లో తీసుకొచ్చాను. మనం బయట నుంచి తెచ్చినాక కొంచెం ఉప్పు వేసి ముందు ఉప్పుతో శుభ్రంగా కడగాలి, నీళ్ళతో, మంచి నీళ్ళతో కడిగి తర్వాత తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి సంబంధించిన ఐటమ్సు అల్లం పేస్టు, మామూలుగా సరిపోనంత కొంచెం ఉప్పు, పసుపు, కారం దినుసులు వేసేసి శుభ్రంగా మనం అంటారు అంటాం ముక్కకి పట్టాలి కదా, అందుకని పెరుగు, ఈ ఐటమ్స్ వేసేసి శుభ్రంగా చేత్తో నీట్గా అన్నం కలిపినట్టు శుభ్రంగా చేయి కడుక్కొని వచ్చి శుభ్రంగా ప్రతి ముక్కకి దినుసులన్నీ పట్టేటట్టు, అంటే చికెన్ మసాలా కూడా వేసాను. చికెన్ మసాలా, కారం, ఉప్పు సరిపోని మోతాదులో వేసాను అనమాట. వేసి శుభ్రంగా అన్ని విధ ముక్కలకి పట్టేటట్టు నిమ్మరసం కూడా ఒక చెక్క కలిపా. అంటే కాయ కోస్తాం కదా, కోసిన దాంట్లో ఓ చెక్క కలిపి శుభ్రంగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. అంటే మరీ గట్టిగా పిసకూడదు. పిసికితే అంటే దీంట్లో చిన్న ముక్కలు అన్నీ పెద్ద ముక్కలు కాబట్టి చిదిరేది ఏమి ఉండదు. అట్ట ముక్కకు పట్టాలి. ఇప్పుడు కొద్దిగా పెరుగు కూడా వేసాం. పెరుగులో మనకి మేగడ కట్టి చూడు, మేగడ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. అంటే పై మేగడ తీసి కొంతమంది పెరిగేస్తారు, అట్ట కాదు, మేగడతో కలిపి పెరిగేసుకొని ముక్క కలిపి పెట్టాలి. ఒక గంట సేపు, మ్యాక్సిమం అరగంట పైన ఉంచితే ఇంకా బాగా ముక్కకు పట్టిద్ది అనమాట అంతా. నేను శుభ్రంగా అట్టనే కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టాము.
అలా శుభ్రంగా మిశ్రమాన్ని కలుపుకొని మళ్ళీ ఓసారి అంటే ఒక అరగంట తర్వాత మళ్ళీ గెంటితో శుభ్రంగా మళ్ళీ క తిరగేసాను అనమాట. ముక్కలు కింద పైకి పైకి కిందకి వచ్చేటట్టు ఆ గెంటె పెట్టి మళ్ళీ తిప్పాను. అంటే మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, ఈ చికెన్ మసాలా ఉంటాయి కదా, ఆ మసాలాలన్నీ ముక్కకు పట్టాలి. అలా పడితే బాగా రుచి వచ్చిద్ది. అలా కలిపాక మనం ఒక అరగంట మళ్ళీ పక్కన పెట్టుకోవడమే. మ్యాక్సిమం ముప్పావు గంట, అరగంట నుంచి ముప్పావు గంట. ఆలు ఆయిల్ వాడేది. ఆయిల్ చూడండి ఎంత తక్కువ అంటే అంత తక్కువ. ఒక స్పూను ఆలు ఆయిలు, ఒక స్పూను నెయ్యి. నెయ్యి కూడా బలం చాలా మంచిది ఒంటికి. అందరు కొవ్వు పదార్థం అంటారు కానీ నెయ్యి అసలు కొవ్వు పదార్థం కాదు. ఆ రోజుల్లో నెయ్యి వేసుకొని వంటలు వండుకొని తినేవాళ్ళు. అలాంటి అంటే ఇప్పుడు మనం తిన్న తిండి తగ్గ పని లేక మనకు కొవ్వు పడుతుంది. తిన్న తిండికి తగ్గట్టు పని ఉంటే ఎవడికి కొవ్వు పట్టదు, రోగాలు రావు. నడిచేవాడికి పనిచేసేవాడికి ఏ రోజు రోగాలు రావు. ఒక మూడు గ్లాసులు బియ్యం నాన్న కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను కప్పులు. అంటే మనం రైస్ గిన్నెకి వచ్చే కప్పు ఉంది కదా, ఆ కప్పుతో మూడు కప్పులు కడిగి పక్కన పెట్టుకున్నాను నేను. ఈ లోపల ఈ చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు మసాలా దినుసులు కొంచెం వేగాలి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఆయిల్ తక్కువ కాబట్టి మనం మంట సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. అదే సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకుంటాను ఉంటే తొందరగా బాగుంటుంది. గోల్డ్ కలర్లోకి వచ్చేటట్టు వేపుకోవాలి దాన్ని. మసాలా దినుసులు కూడా వేసాం అన్నీ శుభ్రంగా. ఇందాక మీకు చెప్పే కదా, బియ్యం మూడు కప్పులు నానబెట్టి అదే ఒకటి రెండు సార్లు కడిగి తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో ఒక గిన్నెలో కడిగి అటు పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఒక పావు గంట అట్లా నానాలి. అందుకని ఈ లోపల ఈ నాణ్యాలు అట్లా తిప్పుతూ ఉన్నాను. ఉల్లిపాయలు వేగే లోపల రెండుసార్లు తిప్పాను నేను. ఉల్లిపాయలు దోరగా వేగటానికి దగ్గరకు వచ్చినాయి.
మనం అట్ట కలుపుతా నూనె తక్కువ వల్ల మనకి అట్లా అనిపిస్తుంది. మనం అటు ఇటు తిప్పాలి, మాడకుండా ఉండిద్ది అప్పుడు. ఉల్లిపాయలు, తిరుగుమాత ఇవన్నీ, తిరుగుమాత ఏం లేదు, దినుసులు, మసాలా బిర్యానీ దినుసులు అనమాట. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెను ముక్కలు దాంట్లో వేసాం. శుభ్రంగా గిన్నె తులసి తులసి వేస్తున్నాను. అది ఇట్లా వేసేసి మూత పెట్టి ఒక విజిలు ఒక్క విజిల్ వచ్చేదాకా ఉంచాలన్నమాట. ఆయిల్ తక్కువ కదా, అందుకని అడుగంటకుండా ఉండిద్ది ఒక విజిల్కైతే. నీళ్ళు పోయాల్సిన పని లేదు, ఏం లేదు. అట్లా సమానంగా ముక్కలన్నీ స కరెక్ట్గా పెట్టేసి ఇక రైస్ కుక్కర్ మూత అదే మూత పెట్టేసాను నేను. ఒక విజిల్ వచ్చేదాకా ఉండాలి కదా అని చెప్పేసి కలిపేట తిప్పి పెట్టాను. చూడండి, అది ఆ విజిల్ వచ్చిన తర్వాత ఒక విజిల్కి తర్వాత మళ్ళీ తీసి చూపిస్తున్నా ఇప్పుడు. అట్లా బాయిల్ అయింది. ఇప్పుడు మనం ఇందాక బియ్యం నానబెట్టాం కదా, హాఫ్ బాయిల్ అయిందన్నమాట. ఇప్పుడు సగం దాకా ఉడికింది. అంటే ఇందాక మనం పెరుగుతో కలిపాం కదా, ఆ పెరుగులో ఉన్న నీరు అంటే మేగడతో వేసాం కాబట్టి నీరు అట్లా వచ్చింది వెన్నతో. ఇప్పుడు బియ్యం నానబెట్టి వేస్తున్నాం. అవి మూడు గ్లాసులు బియ్యం అన్నమాట. మూడు కప్పులు బియ్యం, కప్పుకి కప్పు నీళ్ళు అన్నమాట. మూడు కప్పులు కాబట్టి మూడు కప్పులు నీళ్ళు పోయాలి. ఆల్రెడీ మనం ఇందాక చికెన్ గిన్నె కడిగాం కదా, గిన్నె కింద ఒక కప్పు కడిగి దాంట్లో పోసాం. రెండు కప్పులు నీళ్ళు మీకు కొలతలో చూపిస్తున్నాను. ఒకటి పోసాము, ఇప్పుడు రెండో కప్పు అనమాట. ఇప్పుడు మనం తురుముకున్న కొత్తిమీర, పుదీనా ఇవి ఉంటాయి కదా, అవి వేసేసి శుభ్రంగా ఒకసారి మళ్ళీ గంటి పెట్టి కింద పైకి పైకి కిందకి కలపాలి. గంటితో తిప్పాలన్నమాట. కొంచెం సాల్టు కలిపి ఇంకా అట్లా మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేదాకా ఉంచాలి. వచ్చింది విజిలు. దమ్ము బిర్యాని రెడీ అయింది. వేడివేడిగా దమ్ము బిర్యాని, దీంట్లో పెరుగు చట్నీ.
చాలామంది దమ్ము లైక్ చేయరు, పలావాను చికెన్ కర్రీ అలా లైక్ చేస్తారు. కానీ నాకు దమ్ బిర్యానీ బాగా ఇష్టం, అందుకని దమ్ బిర్యానీ చేసుకొని తిన్నా.